Twelve months అయిందా? How many years అయింది? కరెక్టా? జస్ట్ వన్ ఇయర్ లో మీ life totally change. Hundred percent guarantee. Bond paper లో రాసుకోండి, సైన్ నేను చేయను. అర్థమవుతుందా? ఎందుకు చేయను తెలుసా? కొంతమంది ఫాలో చేయరు. వన్ ఇయర్ అయినాక నాకు ఫోన్ చేస్తారు, "Where is my seven lakhs?" మీరు ఫాలో చేయలేదంటే, మీరు బాండ్ లో సైన్ చేశారు కదా సార్ అంటారు. అందుకే నేను సేఫ్ లో ఉంటాను. జూలై ఈ మంత్ లో మీరు ఏం చేయాలి? ఈ మంత్ లో థర్టీ వన్ డేస్ ఉన్నాయా సురేష్ సార్? థర్టీ వన్ డేస్ లో మీరు ఏం చేయాలి? థర్టీ వన్ డేస్, ఈ థర్టీ వన్ డేస్ లో you need to do only two things. రెండు పనులు. ఒకటి, మీరు హండ్రెడ్ పీవీ కన్సిస్టెన్సీ చేయాలి. ఎంత? మీ ఇంటికి కావాల్సిన ప్రొడక్ట్ తీసుకోవాలి. దాంట్లో ఒకటి పుస్ పుస్ కంపల్సరీ ఉండాలి. పుస్ పుస్ అంటే ఏమి? కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు మీరు పుస్ పుస్ చెప్పొద్దండి, మళ్ళీ వాలి సార్ ఫోన్ చేస్తారు నాకు, ఏం రా సిఎండికి పుస్ పుస్ అని పెట్టామంటారు. నేను మీకు కామెడీ చేసి చెప్తున్నాను, ఎందుకంటే మీరు నవ్వుతా ఉంటే నాకు హ్యాపీ అవుతుంది. ఎందుకంటే నేను వాపస్ పోవాలి కదా, మీరు వదిలేరు కదా, అందుకే. అర్థమవుతుందా? కంపల్సరీ హండ్రెడ్ పీవీలో సిఎండి కంపల్సరీ, కంపల్సరీ. ఎలాగ మీరు పేస్ట్ పెడతారో అలాగే సిఎండి కంపల్సరీ ఉండాలి. హండ్రెడ్ పీవీ ఫస్ట్ పని, మీ ఇంటికి హండ్రెడ్ పీవీ ప్రొడక్ట్ తీసుకోవాలి. సెకండ్ పని, థర్టీ వన్ డేస్ లో మీరు ఎవరికన్నా ఒక్కరికి జాయిన్ చేపియాలి హండ్రెడ్ పీవీ నుంచి. థర్టీ వన్ డేస్ లో ఒకరు రారా? ఈ మీటింగ్ లో ట్వంటీ మెంబర్స్ తీసుకొని వచ్చి ఉంటే ట్వంటీ మెంబర్స్ జాయిన్ అయ్యేవాళ్ళు నాకు చూసి. అవును కదా? సిఎండి ప్రోగ్రామ్స్ కి టెన్ మెంబర్స్ కి తీసుకొని పోతే హండ్రెడ్ పర్సెంట్ ఒకరు జాయిన్ అయిపోతుంది. That is not a big task. One month లో వన్ పర్సన్ కి కూడా జాయిన్ చేయలేదంటే you are nothing. Leave Vestige, go to job. అర్థమవుతుందా? వన్ మంత్ లో ఒకరికి కూడా జాయిన్ లేడీస్ చేసేస్తారు సార్. అర్థమవుతా ఉందా? వాళ్ళు చేసేస్తారు, మనకేం problem? So one one month one person hundred P V నుంచి మేము ఇంటికి అయిపోయింది వన్ మంత్. ఇప్పుడు మీరు క్వశ్చన్ అడగవచ్చు, సార్ ఫిఫ్త్ లోనే, ఫస్ట్ మంత్ ఫిఫ్త్ లోపలనే మేము ఈ రెండు పని చేసుకుంటే ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ ఏం చేయాలి? సెకండ్ పర్సన్ కి జాయిన్ చేయవచ్చా? No, don't break the system.
Follow.
Twenty five days ఏం చేయాలంటే ఈ పర్సన్ ని లీడర్ చేయాలి. ఏం చేయాలి? ఎలాగ లీడర్ చేయాలి? ఈయనకి మీ అప్లైన్ దగ్గర మీట్ చెప్పండి. మేము ఈవినింగ్ అయితే కూడా గుడ్ మార్నింగ్ ఎందుకు చెప్తానని చెప్పండి. మేము క్లాప్స్ ఎలా కొడతాము ఆ సిస్టమ్ నేర్పించేయండి. సిఎన్డికి తీసుకొని పోండి, ఏఎస్ఎం దగ్గర మీట్ చెప్పేయండి, టాప్ లీడర్స్ దగ్గర మీట్ చెప్పేయండి. ఆయనకి హోమ్ మీటింగ్ అంటే ఏమి నేర్పియండి, స్పిరులినా అంటే ఏమి, సిఎండి అంటే ఏమి, total product information, marketing plan, everything twenty five days లో ఈయనకి మీరు లీడర్ గమనించండి. వన్ మంత్ లో మీరు ఒక్క పర్సన్ కి జాయిన్ చేస్తున్నారు, ఒక్క పర్సన్ కి లీడరు చేస్తున్నారు. అర్థమైందా? Don't focus on second, third, fourth, only focus on one. అర్థమైందా? వన్ ఫస్ట్ మంత్ లో మీరు మీ డౌన్ లైన్ ఎంతమంది అయినారు? Two members. I know మీకు income forty, fifty rupees, hundred rupees రావచ్చు, but don't focus on that. అర్థమవుతుందా? ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక మాట చెప్తారు, compound interest is the eighth wonder అని. అర్థమవుతుందా? కంపౌండ్ ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ పైన చ- చక్రవడ్డీ, తెలుగులో ఏం చెప్తారు? చక్రవడ్డీ is the eighth interest, sorry, eighth wonder. So అది ఇక్కడ వర్కౌట్ అవుతుంది. Second month, fresh month, thirty days ఉంది. ఈ థర్టీ డేస్ లో మీరు ఏం చేయాలి? మీ ప్రొడక్ట్ ఖాళీ అయిపోయింది, రీ వీళ్ళది ప్రొడక్ట్ ఖాళీ అయిపోయింది, re Last month P V cover, last month business వచ్చేసింది సెకండ్ ఫిఫ్త్ లోపల.
Purchase.
నెక్స్ట్ ఏం చేయాలి? సెకండ్ పని, టోటల్ థర్టీ డేస్ లో join one person with hundred P V in your front line. మీరు ఒక్కరికి జాయిన్ చేయాలి. వీళ్ళకి చెప్పండి, మీరు ఒక్కరికి జాయిన్ చేయండి. అర్థం కాలేదు? Only one person in one month, ఇంతే. అర్థం అవుతుందా? Simple business sir. ఇంకా ట్వంటీ డేస్ ఉన్నాయి, ఏం చేయాలి సార్? ట్వంటీ డేస్ లో మీరు మీ ఫ్రంట్ లైన్ ని లీడ్ చేయండి, ఈయన ఆయన ఫ్రంట్ లైన్ కి లీడ్ చేయాలి. ఎవ్రీ డే లీడర్స్ క్రియేట్ అవుతున్నారు, రీపర్చేస్ చేసే వాళ్ళు క్రియేట్ అవుతున్నారు, కన్సిస్టెన్సీ తీసుకునే వాళ్ళు క్రియేట్ అవుతున్నారు. మీ business ten percent, twenty percent double అవుతలేదు, మీ పర్సెంట్ మీ బిజినెస్ హండ్రెడ్ పర్సెంట్ డబుల్ అవుతుంది. Last month two hundred P V, second month total team, third month again thirty one days September లో ఏం చేయాలి? Repurchase, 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 repurchase. One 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 with how many P V and one C M D in it. అర్థమవుతుందా? Compulsory CMD. అర్థమవుతుందా? థర్డ్ మంత్ ఎంతమంది అయినారు? గట్టిగా ఎయిట్ మెంబర్స్ అయినారు. అక్టోబర్ లో ఎంతమంది అవుతారు? నవంబర్ లో, డిసెంబర్ లో, జనవరిలో, మార్చ్ లో, five
Five one zero four.
Thousand twenty four, four thousand forty eight.
Four thousand ninety six members team లో వన్ ఇయర్ లో వచ్చారు. మంత్లీ వన్ మెంబర్ కి జాయిన్ చేస్తే this is called compound interest. Four thousand ninety six members పని చేసే అవసరం లేదు. షబ్బీర్ వైజాగ్ కి వస్తే మీటింగ్ కి వచ్చే అవసరం లేదు. ఆ four thousand ninety six members ఇంట్లో వచ్చి ప్రోడక్ట్ ఇంట్లో ఉండి ప్రోడక్ట్ ఖాళీ అయితే every month hundred P V product చేస్తే చాలు, four lakh nine thousand six hundred P V every month వస్తుంది. Four lakh nine thousand six hundred పీవీకి twelfth month మీ చెక్ ఎంత ఉంటుంది తెలుసా? Seven lakh eighty one thousand rupees. And ఇది లైఫ్ టైం ఇన్కమ్. మీరు రిటైర్మెంట్ తీసుకోండి, వన్ మంత్ వన్ ఇయర్ లో రిటైర్మెంట్, ఇంట్లో కూర్చోండి. ఈ four thousand ninety six members పని చేస్తారా లేదా వదిలేయండి. సిఎన్టీ వస్తారా లేదా don't worry, training వస్తారా లేదా don't worry, phone receive చేస్తారా లేదా don't worry. They will go to your office, they will go to D L C P, they will purchase hundred P V worth of product and you will get P V. అర్థం అయితా ఉందా? This is the power of Vestige. చాలా మంది వస్తారు, అక్కడ ఆరులో దొరికేది ఇక్కడ రెండులోనే దొరుకుతుంది. ఎక్కడ దొరుకుతుంది ఇప్పుడు? ఎక్కడ దొరుకుతుంది? Simple die every month one. ఇది ఇంట్లో ఉండి ఆరు పిల్లలు తాయి మీన్స్ ఆరు పిల్లలు ఆ, అమ్మ ఏం చెప్తారు, ఆరు పిల్లలు ఉండే అమ్మ కూడా చేయవచ్చు ఇది బిజినెస్. బిజీ షెడ్యూల్ లో కూడా మంత్లీ వన్ పర్సన్ ఎవరైనా చేయవచ్చు. సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ చేయవచ్చు. సెవెన్ ల్యాక్స్ వద్దు సార్, దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వర్కౌట్ అవుతే కూడా three lakh forty thousand five hundred. కరెక్టా లేదా? Three lakh forty thousand three lakh seventy thousand something అవుతుంది. త్రీ ల్యాక్ అనుకున్నాను, no problem sir. Ten percent workout అవుతే కూడా seventy eight thousand one hundred. Engineer కూడా తీసుకోదు. బట్ నెగిటివ్ ఎందుకు ఆలోచన చేయాలి, పాజిటివ్ ఆలోచన చేద్దాం. Twelfth month four thousand ninety six members team అయింది కదా. ఎలాగా అందరూ ఒక్కొక్క పర్సన్ ని ఎవ్రీ మంత్ జాయిన్ అయ్యారో, థర్టీన్త్ మంత్ ఈ four thousand ninety six members ఒక్కొక్కరిని జాయిన్ చేపిస్తే, can you imagine your income?
Fourteen lakhs plus.
Just one wonder year, just one wonder year, life is totally change to one eighty degree.
And వీళ్ళు ఎవరు? Four thousand ninety six members ఎవరు? వాటర్ ప్యూరిఫైర్ అమ్మేవాళ్ళు కాదు, గ్రాన్యూల్స్ అమ్మేవాళ్ళు కాదు. They are the health care and personal care users, sellers కాదు, యూజర్స్. నేనేం చెప్తున్నానంటే ఇది హండ్రెడ్ సార్, ఇది మాట్లాడేకి రాసేకి మంచిది సార్. నేను అందుకు చెప్తున్నాను, ఇది రాసేకి మాట్లాడేకి మంచిది. అందుకే చెప్తున్నాను, టెన్ పర్సెంట్ వర్కౌట్ అవుతే కూడా బీపీఎల్ కార్డు ఏపీఎల్ అయిపోతుంది. బిలో పావర్టీ లైన్ నుంచి మీరు అబౌవ్ పావర్టీ లైన్ వచ్చేస్తారు. Seventy eight thousand rupees is not a small cheque guys. అర్థమవుతా ఉందా? So thank you so very much.